హల్లెలూయా! దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. ఈ రోజు దేవుని వాగ్దానము జెకర్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనము. సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉత్సాహంగా ఉండుడి. నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడై గాడిదను గాడిద పిల్లనెక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. ఆమెన్. హల్లెలూయా. అవునండి, మన యేసు ప్రభు నీతిపరుడు, రక్షణ గలవాడు, మన కొరకు దీనుడై రెండు వేల సంవత్సరముల క్రితము ఆ గాడిద పిల్లనెక్కి మన కొరకై మనల్ని ఆ చీకటి నుండి, అపవాది బంధకాల నుండి మనల్ని విడిపించడానికి దేవుడు దీనుడై గాడిద పిల్లనెక్కి ఆ యెరూషలేముకి వచ్చారండి. అక్కడ మనము చూసినట్టయితే అప్పుడు గాడిద పిల్ల ముందట తమ వస్త్రములు ఒలీవ చెట్లు కొమ్మలు, గొంజి చెట్ల కొమ్మలు పరిచినట్టుగా మనం చూస్తామండి. అసలు గాడిదను చూసినట్టయితే దానికి ఎవ్వరు విలువివ్వరు, అసలు విలువే ఉండదు. కానీ అటువంటి గాడిదకు వాళ్ళు విలువిచ్చారండి. ఎందుకనంటే యేసు ప్రభు దాని మీద కూర్చున్నాడు కాబట్టి ఆ గాడిద పిల్లకు విలువ అనేది వచ్చింది. అదేవిధంగా మీ జీవితంలో కూడా ఈరోజు మీకు విలువ లేదు కావచ్చు, ఎవరు మిమ్మల్ని లెక్క చేయట్లేదు కావచ్చు. కానీ మీరు ఎప్పుడైతే యేసు ప్రభును ధరించుకుంటారో, ఆయనను మీ హృదయంలో మీ మనసులో ఉంచుకుంటారో అప్పుడు మీకు కూడా విలువ వస్తుందండి. ఎలాగైతే గాడిద పైన యేసు ప్రభు కూర్చున్నప్పుడు గాడిదకి ఎలాగైతే విలువ వచ్చిందో, అదేవిధంగా మన జీవితంలో కూడా మనము యేసు ప్రభును ధరించుకున్నట్టయితే, ఆయనను మన మనసులో మన హృదయంలో మనం ఉంచుకున్నట్టయితే మనము ఆశీర్వదించబడతాము. అదేవిధంగా మనకు విలువ అనేది వస్తుందండి. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. Happy Palm Sunday. God bless you all.